పెద్దపల్లి జిల్లా గోదావరి పట్టణంలో రామగుండం ట్రాఫిక్ పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహించారు ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఏ రాజేశ్వరరావు మాట్లాడుతూ ఎస్ఐ సంతోష్ పాల్గొని కార్పొరేషన్ కార్యాలయం సమీపంలో వాహనదారులకు హెల్మెట్ వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడుపుతున్నటువంటి వాహనదారులను ఆపి జరిమానాలు విధించడంతో పాటుగా వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు అలాగే రాంగ్ డ్రైవింగ్ మద్యం సేవించే వాహనాలు నడపడం ర్యాష్ డ్రైవింగ్ సిగ్నల్ జంపింగ్ ఇలా కూడా ఇష్టానుసారంగా వాహనాలు నడిపితే చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన నిశ్రమ్ పథకం ద్వారా రోడ్డు ప్రమాదాలకు గురితే రెండు లక్షల భీమా వర్తిస్తుందని దీనికి సంబంధించి అందరూ ఎన్రోల్ చేసుకోవాలని సీఏ సూచించారు హలో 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 చెప్పండి అందరికి నమస్కారం ఉంది సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి జనవరి ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు రోడ్డు భద్రత అనేది చేసింది దానిలో భాగంగా మేము గత నెల రోజులు అంటే జనవరి ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ప్రోగ్రామ్ చేశాము అవేర్నెస్ కల్పించాము అయినా కూడా ఏంటంటే చాలామంది ప్రజలు హెల్మెట్ లేకుండా బెల్ట్ లేకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ రాంగ్ రూట్లో వెళ్తున్నారు సో ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని ఈ ప్రోగ్రామ్ మేము కంటిన్యూ చేస్తున్నాము మా రామగుండం స్టేట్లోని ఉన్న ప్రజలకు ట్రాఫిక్ వాళ్ళది ఒకటే విజ్ఞప్తి ప్రతి ఒక్కరూ టూ వీలర్ మీరు ఇంట్లోనే తీసేటప్పుడు వితౌట్ హెల్మెట్ తీయకూడదు హెల్మెట్ ప్రతి ఒక్కరు ధరించాలి ప్లస్ సిగ్నల్స్ పాటించాలి రంగు అండర్ చేయకూడదు తాగి ఎవరు బలం నడవద్దు మీరు ఇంట్లోనే అయితే సేఫ్గా బయటకు వస్తున్నారో మీరు సేఫ్గా ఇంటికి వెళ్ళాలి ఎందుకంటే మనం రైట్ రూట్లో పోయినా కూడా ఏదైతే వ్యక్తి ఇలాగొస్తారో తెలియదు మనకు కాలు చేతులు తిరిగినా కూడా రెండు నెలలు మూడు నెలలు మనం రికవర్ అవుతాము బట్ హెడ్ అయితే ఏదైతే ఇంజరీ అవుతుందో దానివల్ల ప్రాణాలు పోతాయి మా గురించి కాదు మీ మీ ఫ్యామిలీ గురించి మీ తల్లిదండ్రుల గురించి మీరు ఆలోచించి దయచేసి ఒకసారి టూ వీలర్ మీరు తీసేటప్పుడు పక్క హెల్మెట్ ధరించాలి హెల్మెట్ మర్చిపోతే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోండి మనం సెల్ ఫోన్ మర్చిపోతే ఒక నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ మనం వస్తామో మళ్ళీ ఇంటి వెళ్ళి తెచ్చుకున్నాం బట్ సెల్ ఫోన్ మర్చిపోవడంతో ఏం కాదు ఏంటంటే జస్ట్ మనకి ఇన్ఫర్మేషన్ అనేది లేట్గా పాస్ అవుతుంది పొద్దునొచ్చే ఇన్ఫర్మేషన్ సాయంత్రం వస్తుంది బట్ హెల్మెట్ మీరు అనుకోండి ఆ క్షణంలో ఏం మన కరెక్ట్ పోయినా కూడా ఎదుటి వ్యక్తి రాంగ్ రూట్లో వచ్చినా లేకుండా ఏదైనా పక్షులు కానీ మన కూడా పడిపోతే హెడ్ ఇంజురీ అయితే మీరు జరగాలని ఏమైనా జరిగితే మీతో మీరు ఒకరే ఏమైనా జరిగితే ఏమన్నా జరగాలంద ఏమైనా జరిగితే మీరు వెళ్ళిపోతారు బట్ మీరు ఉన్న ఫ్యామిలీ పిల్లల్ని కావచ్చు తల్లిదండ్రులు కావచ్చు భార్య భర్త భార్యని కావచ్చు భర్తని కావచ్చు వాళ్ళు సఫర్ అవుతుంటారండి సో ఒకటి ఒక్కసారి మీరు ఇతరని బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ టూ వీలర్ టూ వీలర్కి హెల్మెట్ ధరించాలని కోరుతున్నాము ఎవరైనా టూ వీలర్ ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇచ్చినా కూడా విత్ హెల్మెట్ వన్ ఇవ్వండి వితౌట్ హెల్మెట్ ఉంది ఇవ్వకూడదు ఒకటి సెంట్రల్ స్కీమ్ మిస్ట్రం అనేది ఉంది అది ఫ్రీ యాప్లో మనం ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కరు అంటే వాళ్ళు లేబరే కావచ్చు మన జనరల్గా స్టేట్ లెవెల్లో లేబర్ యూనియన్స్ ఇస్తూ ఉంటాయి అంటే ఆర్గనైషన్స్ ఎవరైతే ఉన్నాయో ఆర్గనైజేషన్స్ వాళ్ళకు మనకు ఇది ఈ స్కీమ్స్ ఉంటాయి కదా గవర్నమెంట్ లేబర్కి సంబంధించినవి మనము ఇన్సూరెన్స్ ఉంటుంది ఆర్గనేజన్ కాకుండా నాన్ ఆర్గనేజన్ ఎవరైతే ఆటో ఏ కావచ్చు ఇంకా జీప్ ఏ కావచ్చు లారీ వాళ్ళే కావచ్చు మీ అనేది ఒక యాప్ ఉంటుంది దాంట్లో ప్రతి ఒక్కరు ఇది నామినేట్ నామినేట్ చేసుకోవాలి దాన్ని ఎన్రోల్ చేసుకోవాలి దానివల్ల ఏంటంటే ఏదైనా జరుగుతుంది